కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మదనపల్లిని జిల్లాగా చేయాలని నిర్ణయం తీసుకోవడం మదనపల్లె ప్రజల చిరకాల వాంఛ నెరవేరినట్లయింది. గతంలో మదనపల్లి జిల్లా చేయాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు, ప్రజలు ముక్త కంఠంతో నినదించి మదనపల్లి జిల్లా కావాలని కోరినా వైసీపీ ప్రభుత్వం దుర్మార్గంగా మదనపల్లిని జిల్లా చేయలేదు. మదనపల్లి రెవెన్యూ డివిజన్ దేశంలోనే అతి పెద్ద రెవెన్యూ డివిజన్. 38 మండలాలు, నియర్లీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నుండి, కుప్పం నుండి, కడప జిల్లాలో కూడా కొంతమేర విస్తరించినటువంటి మదనపల్లి జిల్లాను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి జిల్లాకు ఉన్నటువంటి అన్ని హంగులు ఉన్నా కూడా జిల్లా కానీకుండా అడ్డుపడడం జరిగింది. బ్రిటిష్ వారి కాలం నుండి కూడా మదనపల్లి అనేది చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. ఇక్కడ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ ఉంది, ఇక్కడ శానిటోరియం హాస్పిటల్స్ ఉన్నాయి. ఎడ్యుకేషన్కి సంబంధించి బ్రిటిష్ కాలంలోనే బెసెంట్ దివ్యజ్ఞాన కళాశాల అనీ బెసెంట్ గారు స్థాపించారు. అది రాయలసీమలో మొట్టమొదటి కళాశాల. అయినా కూడా ఇక్కడ నిర్లక్ష్యం వహించింది గత ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారు మదనపల్లిని ఇది తెలుగుదేశం పార్టీ గెలుస్తున్నటువంటి కంచుకోటగా ఉంది కాబట్టి దీన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో, కుప్పం తర్వాత మదనపల్లె కంచుకోటను దెబ్బతీయాలనే ఉద్దేశంతో దీన్ని అన్ని విధాలా కూడా ఇబ్బంది పెట్టారు. ఏ విధంగా చేశారు? మదనపల్లెలో భాగమైనటువంటి కొత్తకోట, కురబలకోట ఈ మండలాలు తెలుగుదేశం పార్టీకి గట్టి పునాది రాళ్ళు వంటివి. అటువంటి వాటిని తీసి తంబలపల్లి మండలంలో, తంబలపల్లి తాలూకాలో వేశారు. అదేవిధంగా రామసముద్రాన్ని మదనపల్లి మండలంలో కలిపారు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్గా ఉన్నటువంటి మండలాలను చీల్చి ఇక్కడ దెబ్బతీయాలనే ఒక కుట్ర జరిగింది. అయితే ఇన్ని రోజుల తర్వాత మదనపల్లి ప్రజలు కష్టం, ముఖ్యంగా అన్ని పార్టీల వాళ్ళు, కుల సంఘాలు, మాల మహానాడు నాయకులైతేనేమి, ఎంఆర్పిఎస్ నాయకులైతేనేమి, కమ్యూనిస్టు నాయకులైతేనేమి, తెలుగుదేశం, కాంగ్రెస్, ఇంక్లూడింగ్ కాంగ్రెస్, ఒక్క వైఎస్ఆర్ మినహా పార్టీ తప్ప మిగిలిన అందరు ప్రజలు కూడా ఒకే మాట, ఒకే నినాదం, మదనపల్లి జిల్లా కావాలన్నారు. చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు. తూచా తప్పకుండా ఇక్కడ ఈ జిల్లాను తొందరలో ఆ కల సాకారం కాబోతోంది. అందుకు ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మదనపల్లి ప్రజల తరపున ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఈ జిల్లా సాధన కోసం పోరాడినటువంటి కార్యకర్తలు ఇప్పటికీ కూడా కోర్టు చుట్టూ తిరుగుతున్నాం. అటువంటి కార్యకర్తలందరికీ కూడా మర్చిపోకుండా ఇంకోసారి సమావేశం ఏర్పాటు చేసుకుని అందరూ కలుసుకుని ఈ జిల్లా విజయోత్సవాలను ఘనంగా జరుపుకుంటాము అని చెప్పి ఆవిర్భావోత్సవ దినంగా మేము ప్రకటిస్తున్నాం.